గొంతు దగ్గర వాపు ఉంటే thyroid ఉన్నట్టేనా? నమస్తే అండి, నేను మీ Doctor Chintala venkata rakesh, consultant endocrinologist, Sanjeevani hospital, Vijayawada. చాలా మందికి గొంతు దగ్గర వాపు రాగానే అది thyroid వాపు అన్న భయం ఉంటుంది. ఎస్, గొంతు దగ్గర వాపు ఉన్నప్పుడు చాలా కారణాలు ఉన్నాయి. అందులో thyroid ఒక కారణం. అది లింఫెడెనోపతి కావచ్చు, లేదా మనకి నోట్లో కనుక ఇన్ఫెక్షన్ ఉన్నా, లేదా తలలో ఇన్ఫెక్షన్ ఉన్నా అక్కడ వాపు రావచ్చు. సో ఫస్ట్ అది thyroid వాపా కాదా అని నిర్ధారణ చేసుకోవటం. ఒకసారి thyroid వాపు అని కన్ఫర్మ్ అయినట్లయితే అది పట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది. అది కనుక కన్ఫర్మ్ అయితే thyroid ట్యాబ్లెట్ వాడాలా లేదా అనేది రెండో అనుమానం. వాపు ఉన్న ప్రతి ఒక్కళ్ళు thyroid ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి రక్త పరీక్ష చేసి thyroid ఉంటేనే వాడతాం. సో రక్త పరీక్షలో గనక మనకి అది హైపోథైరాయిడా అంటే బరువు పెరిగే థైరాయిడా, లేదా హైపర్ థైరాయిడా అంటే ఎండిపోయే థైరాయిడా అనే విషయం కన్ఫర్మ్ చేసుకోవాలి. దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ ఉంటుంది. అది రెండో విషయం. ఇక మూడో అనుమానం ఏంటి అంటే అదేమన్నా క్యాన్సర్ గడ్డగా మారేటటువంటి ఛాన్స్ ఉంటుందా అని. సో దానికి మనం చేసేది ఏంటి అంటే మనం పట్టుకొని చూసినప్పుడు అక్కడ చిన్న చిన్న గడ్డలు కనుక తెలుస్తూ ఉంటే మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం. ఆ స్కాన్ చేసినప్పుడు అందులో రిపోర్ట్ని బట్టి మనం స్టేజింగ్ అంటాం అనమాట, thyroid స్టేజింగ్ అంటాం. సో ఆ రిపోర్ట్ని బట్టి మనం సూది పరీక్ష అనేది చేయాలా లేదా అనేది నిర్ధారిస్తాం. ఆ తర్వాత సూది పరీక్ష చేసిన తర్వాత దాంట్లో ఉన్న రిపోర్ట్ని బట్టి, అంటే సూ మనం బయాప్సీకి పంపించామంటాం కదా, అట్లా ఈ సూది పరీక్ష మైక్రోస్కోప్లో పెట్టి చూసినప్పుడు ఆ సూది పరీక్ష రిపోర్ట్ని బట్టి ఆ పేషెంట్కి సర్జరీ అవసరమా అనా లేదా అనేది నిర్ధారిస్తాం. చాలా మటుకి అంటే నూటికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం మంది ఈ గడ్డలు చాలా నార్మల్ గడ్డలు, మంచి గడ్డలు అనమాట. వాళ్ళకి ఆపరేషన్ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కొద్ది మందికి మాత్రమే, ఒక మూడు నుంచి నాలుగు శాతం లోపు మందికి మాత్రమే అది క్యాన్సర్ గడ్డలుగా అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. నిజంగా క్యాన్సర్ గడ్డలు అయినా కూడా thyroid క్యాన్సర్ అనేది కంప్లీట్లీ క్యూరబుల్ క్యాన్సర్. సో మనం సరిగ్గా కనుక క్యాన్సర్ త్వరితగతిన నిర్ధారించి దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే టెన్ ఇయర్స్ సర్వైవల్ రేట్ కానీ, ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ రేట్ కానీ, మిగిలిన వాళ్ళు అంటే thyroid క్యాన్సర్ లేని వాళ్ళు ఎటువంటి నార్మల్ జీవితం ఉంటుందో వీళ్ళలో కూడా అటువంటి జీవితం ఉంటుంది. So thyroid cancer is one of the best cancer to have. So గొంతు దగ్గర thyroid వాపు వచ్చింది కదా అని భయపడాల్సిన అవసరం లేదు. సో అవసరమైనప్పుడు మాత్రమే సూది పరీక్ష చేసుకోవాలి, దాన్ని నిర్ధారించుకుని మాత్రమే సర్జరీకి వెళ్ళాలి. కానీ వాపు ఉంది కదా అని ప్రతిసారి సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక వాపు అప్పుడు మన సూది పరీక్ష కాకుండా ఇంకే లక్షణాలు ఉంటే మనం సర్జరీ చేస్తాం. వాపులో గనక రకరకాల గడ్డలు ఉన్నాయి, ఆ గడ్డల గురించి మనకు తెలియట్లేదు, మింగటానికి కష్టంగా ఉంది, లేదా గాలి పీల్చుకోవటానికి కష్టంగా ఉంది, గొంతు దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, ఈ లక్షణాలు ఉన్నప్పుడు కూడా సర్జరీ చేస్తాం. ఇది కా